అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు ఒక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చానండి. అది ఏంటి అంటే, గుమ్మం ముందు ప్రతిరోజు కూడా ముగ్గు వేస్తూ ఉంటారు కదా. ఇలా ముగ్గు వేసే ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ఈ 5 విషయాలు తెలుసుకోవాల్సింది. గుమ్మం ముందు ముగ్గు లేనిది మన ఇంటికి కళరాదు. ముగ్గులో లక్ష్మీదేవి కొలువై ఉంటారు. మన గ్రంథాల్లో చెప్పిన కొన్ని నియమాలను పాటిస్తూ ఇంటి ముందు ముగ్గు వేసుకుంటే ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఇంటి ముందు ముగ్గు వేసే ఆడవాళ్ళు ఖచ్చితంగా చూడవలసిన ఒక ముఖ్యమైన విషయం అని ముఖ్యమైన విషయం ఇది. ఇక ఈ వీడియో మీకు కనిపించి మీరు విని పాటించారు అంటే మీ అంత అదృష్టవంతులు ఇక్కడ ఎవ్వరూ లేరు. ఆడవాళ్ళు ముగ్గు వేసేటప్పుడు ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి. లేదంటే లక్ష్మీదేవికి కోపం వచ్చి కుటుంబంలో ఆర్థిక సమస్యలు వస్తాయి. ఇంటి ముందు ముగ్గు వేసే ఒక చిన్న ముగ్గు అయినా సరే మీ కుటుంబ భవిష్యత్తునే మారుస్తుంది. గుమ్మం ముందు ముగ్గు ఉంటేనే ఇంట్లోకి దైవశక్తులు వస్తాయి. ఇంటి ముందు ముగ్గు లేకపోతే ఇంట్లోకి ఖచ్చితంగా చెడు శక్తులు ప్రవేశిస్తాయి. తెల్లవారుజామున సూర్యుడు రాకముందే ఆడవాళ్ళు ముగ్గులు వేసేయాలి. సూర్యుడు వచ్చాక ఇంటి ముందు ముగ్గు వేస్తే ఎలాంటి ప్రయోజనం ఉండదు. కాబట్టి సూర్యోదయం కాకముందే ముగ్గు వేసుకోవాలి. ఉదయం 5 నుండి 7 గంటల లోపే ఇంటి ముందు ముగ్గులు వేయాలి. ఇలాంటి ఇళ్లలో మాత్రమే లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఇక ముగ్గు వేసేటప్పుడు ఇంటి ముందు ఖచ్చితంగా కళ్ళాపు చల్లుకోవాలి. అయితే ప్రస్తుత రోజుల్లో అందరూ పట్టణంలో ఉంటున్నారు కాబట్టి కళ్ళాపు చల్లుకోవడానికి వీలు కుదరదు. అలాంటి వాళ్ళు పసుపు నీళ్ళతో ఇంటి ముందు శుభ్రం చేసుకుని ముగ్గు వేసుకుంటే సరిపోతుంది. ఇక బియ్య పిండితోనే ముగ్గులు వేయాలి. బియ్య పిండితో ముగ్గులు వేస్తే ఆ పిండి దగ్గరకు చీమలు వస్తాయి. ఇలా ముగ్గు దగ్గరకు చీమలు వస్తే మాత్రం మీరు వేసిన ముగ్గుకి ఐశ్వర్యం లభించినట్లే. అయితే పొరపాటున కూడా చాక్ పీస్తో ముగ్గులు వేయకూడదు. ఇలా దాంతో ముగ్గులు వేస్తే ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. కాబట్టి బియ్య పిండితోనే ముగ్గులు వేయాలి. అప్పుడు మాత్రమే మీ కుటుంబానికి విపరీతమైన ధనప్రాప్తి కలుగుతుంది. ఇక మనలో చాలామంది ఆడవారు రాత్రి సమయంలో ముగ్గులు వేస్తారు. ఇలా ఎట్టి పరిస్థితుల్లోనూ వేయకూడదు. రాత్రి సమయంలో ఇంటి ముందు ముగ్గులు వేస్తే మీ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశిస్తాయి. ఆడవాళ్ళు ముగ్గు వేసేటప్పుడు పొరపాటున కూడా కొన్ని వేయకూడదు. అది మీ ఇంటికి కష్టాలను తెచ్చిపెడతాయి. నక్షత్రం ఆకారం వచ్చే ముగ్గులను గుమ్మం ముందు వేయకూడదు. అలానే ఓం స్వస్తిక్ గుర్తు ఉన్న ముగ్గులను కూడా ఇంటి గుమ్మం ముందు వేయకూడదు. పాచి ముఖంతో ఇంటి గుమ్మం ముందు ముగ్గు వేయకూడదు. ముఖం కడుక్కొని ఇంటి ముందు ముగ్గులు వేయాలి. ఇక ముగ్గులు వేసేటప్పుడు తుమ్మినా లేదా ఆవలించినా వెంటనే చేతులు శుభ్రం చేసుకుని మళ్ళీ ముగ్గు వేసుకోవాలి. అలానే కొంతమంది ఆడవాళ్ళు ఇంటి ముందు ముగ్గులు వేయలేక పెయింటింగ్తో ముగ్గులు వేస్తారు. కానీ అలా చేయకూడదు. దీన్ని ముగ్గుగా శాస్త్రం అస్సలు అంగీకరించదు. ఏ రోజుకు ఆ రోజు ఇంటి ముందు శుభ్రం చేసుకుని గుమ్మం ముందు ముగ్గు వేసుకోవాలి. అప్పుడే మీ కుటుంబానికి మంచి జరుగుతుంది. మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో జీవించాలి అంటే చుక్కలతో కూడిన ముగ్గులను వేసుకోండి. అలానే ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజ గదిలో ఖచ్చితంగా ముగ్గు వేయాలి. పూజ గదిలో ముగ్గు లేకపోతే మీరు ఎన్ని పూజలు చేసినా ప్రయోజనం ఉండదు.
ఇక ఆడవాళ్ళు ప్రతి శుక్రవారం ఖచ్చితంగా గడపకి పసుపు కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. పెళ్లి కాని అమ్మాయిలు కూడా గడపకు పసుపు రాస్తే చాలా మంచిది. మంచి మనసున్న అబ్బాయి భర్తగా వస్తారు. అలానే వివాహమైన ఆడవాళ్ళు గడపలకి పసుపు రాస్తే అలాంటి స్త్రీలకు నిండు సౌభాగ్యం ఉంటుంది. ముగ్గులో లక్ష్మీదేవి నివసిస్తుంది కాబట్టి కొన్ని ప్రత్యేకమైన ముగ్గులు వేస్తే శ్రీ మహాలక్ష్మీదేవి మీ కుటుంబంలోకి అడుగు పెడతారు. ఏ స్త్రీ అయితే ప్రతిరోజు ముగ్గులు వేస్తుందో ఆ స్త్రీకి సుమంగళి యోగం సిద్ధిస్తుంది. తన భర్తకి కూడా బాగా కలిసొచ్చి తన భర్త ఆదాయం పెరుగుతుంది. ఇంటి గుమ్మం ముందు ప్రతిరోజు ముగ్గు ఉంటే అలాంటి ఇళ్లను విడిచి లక్ష్మీదేవి ఎక్కడికి వెళ్ళదు. విశేషంగా ప్రతి శుక్రవారం ఇంటి ముందు అష్టదళ ముగ్గును వేసుకోవాలి. అలానే ప్రతి శుక్రవారం ఖచ్చితంగా పసుపు కుంకుమలు చల్లుకోవాలి. అయితే ముగ్గు పైన పసుపు కుంకుమలు వేసినప్పుడు ఆ కుంకుమని పొరపాటున కూడా తొక్కకూడదు. ఇలా పసుపు కుంకుమలు లక్ష్మీదేవి స్వరూపాలు కాబట్టి Lakshmi స్వరూపమైన ముగ్గును తొక్కినప్పుడు పసుపు కుంకుమలు తొక్కినా మీ ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. తులసి మొక్క చాలా పవిత్రమైనది. తులసి ముందు దీపం వెలిగిస్తే మీ కుటుంబానికి 7 తరాల ఐశ్వర్యం ఉంటుంది. తులసి మొక్కలో 33 కోట్ల మంది దేవతలు ఉంటారు. కాబట్టి ఇంట్లో తులసి మొక్క ఉన్నవారు ప్రతిరోజు తులసి ముందు దీపం పెట్టి ముగ్గు వేసుకోవాలి. ఇక ఇంటి ముందు ముగ్గులు వేసినప్పుడు ముగ్గుకి 4 పక్కల రెండేసి అడ్డగీతలు వేయాలి. ముగ్గు చుట్టూ అడ్డగీతలు లేకపోతే మీ ముగ్గుకి ఫలితం ఉండదు. ఇక మురికిగా ఉన్న ప్రదేశంలో ముగ్గులు వేయకండి. ఒకసారి ముగ్గు వేయడం ప్రారంభించిన తర్వాత మధ్యలో ఆపకూడదు. ఇక మీ ఇంటి దగ్గరలో ఏదైనా దేవాలయం ఉంటే మీకు వీలైనప్పుడల్లా అక్కడ కూడా ముగ్గులు వేయండి. దేవాలయంలో ముగ్గులు వేస్తే కోటి జన్మల పుణ్యఫలం ఉంటుంది. ఇక దేవాలయంలో దేవతలు సంచరిస్తూ ఉంటారు. కాబట్టి దేవాలయంలో ముగ్గులు వేస్తే మీ కుటుంబ ఆయుష్ పెరుగుతుంది. శుక్రవారం ముగ్గు వేసేటప్పుడు ముగ్గు మధ్యలో లక్ష్మీదేవి పాదాలు గుర్తులు వేయండి. మీ ఇంట్లో లక్ష్మీదేవి నడిచి వెళ్తుంది. ముగ్గు వేసేటప్పుడు ఎవరితోనూ మాట్లాడకూడదు. ఇక మనలో చాలామంది ఆడవాళ్ళు పండుగ వస్తే చాలు ఇంటి ముందు నడవడానికి కూడా చోటు లేకుండా ముగ్గులు వేస్తారు. కానీ అలా వేయకూడదు. Lakshmi రూపమైన ముగ్గులు తొక్కితే మహాపాపంగా పరిగణించబడుతుంది. ఇక ఇంట్లో వ్రతాలు చేసే సమయంలో కలశం పెట్టే పీఠం మధ్యలో కూడా ఒక చిన్న ముగ్గు వేసుకోవాలి. మనం వేసే చుక్కల ముగ్గులో మనకు తెలియని ఎన్నో రహస్యాలు ఉంటాయి. ముగ్గు అంటే కేవలం గీతలే కాదు, అవి యంత్రాలుగా పనిచేస్తాయి. పూర్వం రోజుల్లో సాధువులు ఇల్లులు తిరిగి భిక్షాటన చేసేవారు. ఏ ఇంటి ముందైనా ముగ్గు లేకపోతే ఆ ఇంటికి భిక్షకు వెళ్ళేవారు కాదట. కనీసం అడుక్కునేవారు కూడా పోరట. ముగ్గు లేని ఇళ్లకు ఎవ్వరూ వెళ్ళరట. ఎందుకంటే ఇంటి ముందు ముగ్గు లేకపోతే అక్కడ అశుభం జరుగుతుందని గుర్తు. కాబట్టి ఎవరైనా మరణించినప్పుడు ఆ ఇంటి ముందు ముగ్గులు వేయరు. ఎంతో విలువైన సమాచారాన్ని తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మరికొంతమంది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.